జగ్గయ్యపాలెం ఊరి ప్రజలు అమావాస్య వచ్చిందంటే చాలు చాలా భయపడిపోతూ ఉంటారు. ఎవరి ఇళ్లల్లో వాళ్ళు తలుపులు వేసుకొని బయటికి కూడా రారు. దానికి కారణం ఊర్లో ప్రతి అమావాస్యకి ఎవరో ఒకరి ఇంట్లో నుండి ఒక చంటి బిడ్డను ఒక దయ్యం మాయం చేసి తనతో పాటే తీసుకెళ్ళిపోతుంది. దాంతో ఆ ఊర్లో ప్రజలు చాలా భయపడిపోయేవారు. ఇక గర్భవతులుగా ఉన్న ఆడవాళ్ళనైతే ఆ ఊరి నుండి రహస్యంగా వేరే ఊరికి పురుడు పోసుకోవడానికి పంపించేవారు. తిరిగి బిడ్డ వయసు మళ్ళీ ఐదు సంవత్సరాలు వచ్చాక ఊరికి తీసుకొచ్చేవారు. ఆ దయ్యం ఎవరో, ఎందుకు అలా పురిట్లో పుట్టిన పిల్లల్ని ప్రతి అమావాస్యకు ఎత్తుకెళ్ళిపోతుందో ఎవ్వరికీ తెలియదు. అలా ప్రతి అమావాస్యకి ఒక బిడ్డను తనతో పాటు తీసుకెళ్ళి ఊరి చివర ఉన్న గుహలో బంధించేస్తుంది ఆ దయ్యం. ఇక ఊరి ప్రజలు ఏం చేయలేకపోయేవారు. అలా కొద్ది రోజులు గడిచాక నందవరం అనే గ్రామంలో రామ్లాల్ అనే జమీందారుకు ఇద్దరు కొడుకులు ఉండేవారు. ఒకరు సత్యలాల్, మరొకరు మణిలాల్. సత్యలాల్ రామ్లాల్ మొదటి భార్య కొడుకు. ఆమె మరణించిన తర్వాత రామ్లాల్ చంటి పిల్లాడు అయిన సత్యలాల్ కోసం కమలాబాయిని రెండో వివాహం చేసుకున్నాడు. కొన్నాళ్లకు కమలాబాయికి కూడా ఒక కొడుకు పుట్టాడు. వాడి పేరు మణిలాల్. కమలాబాయి సత్యను అస్సలు ప్రేమగా చూసుకునేది కాదు. సత్యను చాలా ఇబ్బంది పెట్టేది. కొన్నాళ్లకు రామ్లాల్ మరణించడంతో ఊరి ప్రజలు సత్యలాల్ను ఊరి పెద్దగా ఉండమని కోరారు. కానీ కమలాబాయికి ఆ విషయం అస్సలు మింగుడు పడలేదు. దాంతో కమలాబాయి సత్యతో,
చూడు, ఈ ఊరి జమీందారుగా నా కొడుకు మణిలాల్ మాత్రమే ఉండాలి, నువ్వు కాదు. అలా కాదని నువ్వు జమీందారుగా ఉండాలని చూస్తే నేను నా కొడుకు ఇద్దరం కలిసి ఆత్మహత్య చేసుకొని చస్తాం.
అని గట్టిగా బెదిరించింది కమలాబాయి. సత్య చాలా సున్నిత మనస్కుడు కావడంతో పిన్ని కమలాబాయి మాటలకు,
చూడు పిన్ని, నాకు ఈ ఆస్తి పదవులు ఏమీ వద్దు. నాకు నువ్వు తమ్ముడు ఉంటే చాలు. నాకు ఇంకేం వద్దు. తమ్ముడే ఈ ఊరి జమీందారుగా ఉంటాడు.
అని చెప్పగా కమలాబాయి,
ఆ, అది ఎలా కుదురుతుంది? ఈ ఊరి ప్రజలు నువ్వు ఉండగా నా కొడుకుని జమీందారుగా అస్సలు ఒప్పుకోరు. కాబట్టి ఆస్తినంతా మా పేరున రాసి నువ్వు ఎటైనా వెళ్ళిపో.
అని అంది. సత్యలాల్ మారు మాట్లాడకుండా రాత్రికి రాత్రే ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. అలా కొంత దూరం వెళ్ళాక జగ్గయ్యపాలెం ఊరు చేరుకున్నాడు. మరుసటి రోజు గ్రామ ప్రజలంతా ఎవరి పనుల్లో వాళ్ళు ఉండగా ఊరి పెద్ద దండోరా వేయించాడు.
అందరూ వినండహో, ఈరోజు అమావాస్య కాబట్టి ఊరి ప్రజలందరూ ఎవరిళ్లల్లో వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఎవరూ బయటికి రాకుండా ఉండాలంటహో.
ఆ దండోరా విన్న సత్యపాల్కి ఆశ్చర్యం వేసింది. పక్కనే ఉన్న ఒక ముసలాయనతో,
తాత, ఏంటి ఈ దండోరా? అమావాస్య అయితే ఎందుకు ప్రజలు బయటికి రాకూడదు? ఏంటి అసలు విషయం?
అని అడిగాడు. దానికి ఆ ముసలాయన, నీది ఈ ఊరు కాదు కదా బాబూ, అందుకే నీకు ఈ విషయం తెలియదనుకుంటా. కొన్ని సంవత్సరాల క్రితం మా ఊర్లో జమీందారు గారికి మందాకిని అనే అందమైన కూతురు ఉండేది. తను చాలా మంచిది. మందాకిని పుట్టగానే తల్లి శ్యామలాదేవి మరణించింది. ఇక జమీందారు గారికి మందాకిని తల్లి లేని పిల్ల కావడంతో అల్లారు ముద్దుగా పెంచారు. మందాకినికి యుక్త వయసు రాగానే పక్క ఊరి జమీందారు అయిన రామ్లాల్కి ఇచ్చి పెళ్లి చేశారు. అలా కొద్ది రోజులకి మందాకిని గర్భవతి అయి పురుడు పోసుకోవడానికి పుట్టినిల్లు అయిన మా గ్రామానికే వచ్చింది. మొదటి పురిట్లో ఒక బాబు పుట్టాడు. మళ్ళీ ఒక సంవత్సరం తరువాత మందాకిని రెండవసారి పురుడు పోసుకోవడానికి తండ్రి దగ్గరికి వచ్చింది. ఆ రోజు అమావాస్య. పురిటి నొప్పులతో బాధపడుతున్న మందాకిని చూ మందాకినిని చూసి కంగారు పడుతున్న మా జమీందారు గారు మా ఊరి యోగి గారి దగ్గరికి వెళ్ళి మందాకిని ప్రసవం గురించి అడగగా యోగి,
మందాకిని కడుపులో ఒక దుష్టశక్తి పురుడు పోసుకుంటుంది. మందాకిని ఈ గడియల్లో ప్రసవిస్తే ఆ దుష్టశక్తి ప్రభావం వల్ల ఈ ఊరికే అరిష్టం పడుతుంది. ఊరు మొత్తం అంతమైపోతుంది.
అని చెప్పగా జమీందారు, మరి దీనికి పరిష్కారం ఏంటి స్వామి?
ఒకే ఒక మార్గం ఉంది. మందాకినిని ప్రసవం అయ్యాక ఊరి చివర ఉన్న బావిలో ఆ బిడ్డను చంపి ఆ బావిని కప్పివేసేయండి.
అని చెప్పాడు యోగి. ఇక మందాకిని ఒక ఆడ శిశువుకు జన్మనిచ్చింది. యోగిగారు చెప్పినట్లుగానే జమీందారు కొంతమంది ఊరి ప్రజలు కలిసి మందాకిని బిడ్డను చంపి ఒక బావిలో పడేసి ఆ బావిని కప్పివేశారు. విషయం తెలుసుకున్న మందాకిని బిడ్డ మీద బెంగతో మంచం పట్టి కొద్ది రోజులకు కాలం చేసింది. కూతురు మరణాన్ని జీర్ణించుకోలేక అందుకు కారణం తనే అని మా జమీందారు గారు కూడా ఆత్మహత్య చేసుకున్నారు. ఇక అప్పటి నుండి మందాకిని దయ్యంలా మారి ఏ ఊరి ప్రజల క్షేమం కోసం తన పురిటి బిడ్డను దూరం చేశారో ఆ ఊరి ప్రజలకు వాళ్ళ బిడ్డలను దూరం చేస్తూ తన పగను తీర్చుకుంటూ ఉంది. అని చెప్పాడు ఆ తాత. ఆ మాటలు విన్న సత్యకి మందాకినియే తన అమ్మ అని తెలిసి చాలా ఆనందపడ్డాడు. ఇక సత్య ఆలోచించుకుంటూ రాత్రి ఒక అరుగు మీద పడుకొని ఆకాశంలోకి చూస్తూ ఉన్నాడు. అర్ధరాత్రి సమయంలో మందాకిని దయ్యంలా మారి ఒక బిడ్డను తనతో పాటు తీసుకెళ్ళిపోతూ ఉంది. అది చూసిన సత్య
అమ్మా, అమ్మా
అంటూ సత్యలాల్ గట్టిగా పిలిచాడు. ఆ మాటలు విన్న మందాకిని ఆత్మ తిరిగి చూసింది. సత్యలాల్ మెడలో ఉన్న లాకెట్ని చూసి చిన్నప్పుడు తను తన కొడుకుకు వేసిన ఆ లాకెట్ లాకెట్ను గుర్తుపట్టి, బాబూ, నువ్వు నా సత్యవే కదా?
అవునమ్మా, నేను నీ కొడుకునే. ఏంటమ్మా నువ్వు ఈ ఊరి ప్రజలకు ఇంతలా వేధిస్తున్నావు? ఈ చంటి బిడ్డలను ఎందుకు చంపుతున్నావు?
బాబూ సత్య, నీకు తెలియదు, ఈ ఊరి ప్రజల కోసం నా చంటి బిడ్డను బలి ఇమ్మని ఒక యోగి చెప్పాడట. ఆ మాటలు నమ్మిన ఊరి ప్రజలు కొంతమంది మా నాన్న కలిసి నీ చెల్లిని చంపేశారు. వీళ్ళను ఊరికే వదలకూడదు.
అది కాదమ్మా, ఎవరో ఇద్దరు ముగ్గురు చేసిన తప్పుకి ఊరందరికీ శిక్ష ఎందుకు వేస్తున్నావమ్మా? ఊరందరి మీద పగ తీర్చుకోవడం ఎంతవరకు న్యాయమమ్మా? నీకు జరిగిన నష్టాన్ని అయితే ఎవ్వరూ తీర్చలేరు. కానీ నువ్వు ఒక అమ్మవే కదా, మరి అమ్మలా ఆలోచించి చూడు. ఆ బిడ్డలు దూరమయ్యి ఆ తల్లులు ఎంత నరకయాతన పడుతున్నారో.
అని సత్య చెప్పగా మందాకిని ఆలోచించి, అవును బాబు, నిజమే. ఈ ఊరి ప్రజలను యోగక్షేమాలు చూసుకోవలసిన జమీందారు వంశంలో పుట్టి నేనే వీళ్ళను చాలా బాధ పెట్టాను. ఇక మీదట అలాంటి తప్పు జరగదు. నీకు మాటిస్తున్నాను అని చెప్పి మందాకిని మాయమైపోతుంది. ఆ రోజు నుండి ఇక ఏ అమావాస్యకు చంటి బిడ్డలు మాయమవ్వలేదు. ఆ ఊరి ప్రజలంతా కలిసి పశ్చాత్తాపంతో మందాకినికి విగ్రహం కట్టి క్షమాపణలు వేడుకోసాగారు. మందాకిని కొడుకు సత్యపాల్ను తమ జమీందారు మనవడు కావడంతో ఊరి ప్రజలంతా కలిసి ఆ ఊరి జమీందారుని చేసేశారు.